తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని 7 మండలాల్లో టీడీపీ పార్టీని బలోపేతం చేస్తూ పార్టీ శ్రేణుల్లో గ్రూపులు లేకుండా ఐకమత్యంగా ఉండేందుకు చర్యలు చేపడతానని సత్యవేడు TDP party programme coordinator Shankar Reddy అన్నారు. కె.వి.బి పురం మండలంలో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి టిడిపి కార్యక్రమంలో ముఖ్యులుగా TDP party programme coordinator Shankar Reddy విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కె.వి.బి పురం మండలమంతా టీడీపీ పార్టీ జెండాలతో పసుపుమయంగా మారిందని, చూడ్డానికి చాలా సంతోషంగా ఉందని ఆయన అన్నారు. ఇప్పటికే 5 మండలాల్లో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాలు, సమావేశాలు నిర్వహించడం జరిగిందని, ఒక్కొక్క మండలంలో ఒకరు మించి ఒకరు చాలా ఘనంగా చేస్తుండటం చేత తనకి చాలా సంతోషంగా ఉందని శంకర్ రెడ్డి అన్నారు. 7 మండలాల్లోని పార్టీ శ్రేణులు అందరూ కలిసికట్టుగా ఉండాలని, అప్పుడే పార్టీ అధినేతకు కోఆర్డినేటర్గా నాకు చాలా సంతోషంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. నేను టీడీపీ పార్టీని సత్యవేడు నియోజకవర్గంలో బలోపేతం చేసేందుకు వచ్చానని, ఎలాంటి పదవి వ్యామోహాలు తనకు లేవంటూ నిఖచ్చితంగా చెప్పారు. ఇందులో భాగంగానే పూర్తి స్థాయిలో టీడీపీ పార్టీ శ్రేణులు గ్రూప్ రాజకీయాలు చేయకుండా అందరూ ఏకదాటిపై వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు.
స్వీకరించిన తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు నరసింహ యాదవ్ అన్న గారికి మరియు ex MLA సత్యవేడు ex MLA Hemalatha madam గారికి నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు మొదటిగా ఈ రోజు కె.వి.పురం పసుపుమయమైంది. గత 2 వారాలుగా నేను మన మండలంలో సుడిగాలి పర్యటన చేస్తూ ఈ యొక్క సుపరిపాలన తొలుగోడు కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దీనిలో ఏ మండలంలో చూసినా ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు ప్రోగ్రామ్స్ అరేంజ్ చేస్తూ దాన్ని చాలా జయప్రదం చేస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను ఇక్కడికి ఎందువల్ల వచ్చానంటే మన యొక్క తెలుగుదేశం పార్టీ గ్రూపులన్నీ నివారించడానికి వచ్చాను. ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ నేను అందరూ కలిసికట్టుగా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మీరు ఎప్పుడైనా కానీ ఏ ఒక్క మనిషికి సంబంధించిన వాడిని నేను ఏ ఒక్క గ్రూప్కి సంబంధించిన వాడిని మీరు ఫీల్ అవ్వచ్చు లేదు. ఎందుకంటే నేను కొత్తగా వచ్చాను, కొందరు వచ్చి ఉండొచ్చు, కొందరు రాకపోవచ్చు. తర్వాత నేను ప్రతి మండలంలో సెపరేట్గా మీటింగ్ పెట్టి ప్రతి ఒక్కరిని కలుపుకొని తీసుకెళ్తాను. సో దయ ఉంచి మీరందరూ కలిసికట్టుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడ సేవ చేయడానికి వచ్చాను తప్పితే నేనేదో ఎమ్మెల్యే కావాలనో ఏదో పదవి కావాలనో రాలేదు. నాకు ఆ అవసరం కూడా లేదు. అది దేవుని కృప, చంద్రబాబు సారు యొక్క దీంతో ఫర్దర్ ఫ్యూచర్ ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ రోజు ఏం ఎలక్షన్ లేదు. సో కేవలం మన యొక్క కాన్స్టిట్యున్సీలో అందరినీ కలుపుకొని తెలుగుదేశం పార్టీ బలపడడానికి నా వంతు కృషి చేయడానికే నన్ను పంపారు, అంతే తప్ప ఇంక వేరే ఒక ఇది లేదు, కారణాలు లేవు. సో దయ ఉంచి మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి.
సుపరిపాలన తొలడుగు ఆల్మోస్ట్ ఆల్ 6 పథకాలు చెప్పిన మన ప్రీతమ నేత మన కూటమి ప్రభుత్వంలో ఇచ్చిన వాగ్దానాల్ని ఆల్మోస్ట్ ఆల్ 4, 5 కంప్లీట్ చేశారు. ఇక ఒక ఓన్లీ 1 or 2 balance ఉన్నాయి, అది కూడా త్వరితగతిన కంప్లీట్ చేస్తారు. సో ఈరోజు మన కేవీబీపురంలో మనకు ఒక ఫారెస్ట్ ల్యాండ్కి మన ప్రజలకు మధ్యలో ఏదో డిస్ప్యూట్ ఉందని చెప్పారు. నేను ఖచ్చితంగా మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని షార్ట్అవుట్ చేస్తాను. అలాగే మన కళ్యాణ మండపం గురించి చెప్పారు. కళ్యాణ మండపం కూడా టీటీడీ ఈఓ గారికి మరియు మన టీటీడీ చైర్మన్ గారికి మన లోకల్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్లి దీన్ని కూడా రావడానికి ప్రయత్నిస్తాను. అలాగే అన్న చెప్పారు పూడి బ్రిడ్జిని కూడా వీలైనంత త్వరితగతిలో స్టార్ట్ చేసి కంప్లీట్ చేయడానికి నా వంతు కృషి చేస్తాను. దయ ఉంచి మన నాయకులు, కె.వి.పురం అంటే తెలుగుదేశం పార్టీ, ఈ రోజు చాలా ఆనందంగా ఉంది, ఎక్కడ చూసినా పసుపు మయం. ఇదే విధంగా మనం కొనసాగించాలని నేను మన ప్రజలను, మన పార్టీ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పదవులు ఉన్నాయి, అన్ని పదవులు మనకు 20-30 మంది పోటీలో ఉంటారు, కానీ ఉన్నది ఒక 5-10 ఉంటాయి. సో దీని అందరినీ కూర్చొని పెట్టి అందరితో డిస్కస్ చేసి అందరి అంగీకారంతోనే ముందుకు తీసుకెళ్తాను. మీరు.